నెల్లూరులో మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
చూపిస్తే ప్రాణాంతకమైన నాన్ బెయిలబుల్ సెక్షన్స్ ఒక టెర్రరిస్ట్కో, ఒక నక్సలైట్కో, ఒక గంజాయి బ్యాచ్కో దొరికితే ఏమైపోవాలా? ఒక ఫ్యాక్షనిస్ట్కు దొరికితే ఏమైపోవాలా? అంటే అసలు కలెక్టర్లు, ఎస్పీలు ఏమైపోయినాయి? ఐఏఎస్, ఐపీఎస్ బిల్డలు ఏమైపోయినాయి? వాటి పవర్ ఏమైపోయింది? ఇప్పుడు మేమేం చెప్పాలా? వాళ్ళ బాస్కి నెలకి ఒకటి రెండో తేదీల్లో తాడేపల్లి ప్యాలెస్ పోతుంది, లోటస్ పాండ్ పోతుంది, సిలిక పోతుంది, ఇది పోతుంది. ఆ పేరు చెప్పి ఊళ్ళు పంచుకున్నారు. సైదాపురం, రాపూరు, గూడూరు, పొదలకూరు మండలాలు అందరూ పంచుకున్నారు. మంత్రుల నుంచి, ఎమ్మెల్యేల నుంచి ఇన్ఛార్జీలు ఊళ్ళు ఊళ్ళు పంచుకున్నారు. మీరు చూస్తూ ఉండారు. మైనింగ్ చట్టం అయ్యా, మైనింగ్ చట్టం ఒక లీజ్ లేకుండా, ఒక పర్మిట్ లేకుండా, ఒక ట్యాక్స్ కట్టకుండా ఈ ఇంత బరితిగింపు ఎప్పుడన్నా చూసామా? అందుకే దేశంలో అతిపెద్ద మూడు నాలుగు భారీ స్కాములు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో జరుగుతున్నాయి. మేము తిరుపతి కలెక్టర్ తిరిగిపోయి విత్ జీపీఎస్ మ్యాప్స్ ఇచ్చాము, గూగుల్ మ్యాప్స్ ఇచ్చాము. ఇప్పుడు సిల్కాయ పంపిస్తున్నాం, హైకోర్టులో వేస్తాము. ఇవి నేను ఈ ఈ ఈ తాడిపత్రి ఇక్కడ కంప్లీట్ ఎవిడెన్సెస్తో డీజీపీకి, చీఫ్ సెక్రటరీకి మెయిల్ చేశా, డిఎంజీకి చేశా, కలెక్టర్ ఎస్పీలతో ఫోన్లో మాట్లాడా. ఆ రోజు నేను పోయి అది చూసిన తర్వాత నిజంగా ఇంత దోపిడీ, ప్రజల ఆస్తి దోచుకొని పోతుంటే దోపిడీ దొంగల్లాగా మనం చూస్తూ ఉండాలా పబ్లిక్ లైఫ్లోనే? అక్కడికక్కడ స్పాట్లో కూర్చున్నా అయిపోయింది. ఫోర్త్ డే ఈరోజు మార్నింగ్ వచ్చారు పోలీసు. ఆ ఇల్లీగల్ మైనింగ్ ఆపరు, హైకోర్టు ఆర్డర్స్, అక్కడ ఎక్స్ప్లోజివ్స్, ఆ పేలుడు పదార్థాలు సీజ్ చేయరు, కేసులు పెట్టరు. నేను ప్రశాంతంగా అక్కడ I mean దీక్షలు చేస్తుంటే
శాంతియుతం శాంతియుతం.
శాంతియుతంగా, పీస్ఫుల్గా, నోటీస్ ఇవ్వకుండా అక్కడికి వచ్చి మేము ఆ త్రీ డేస్ ఫోర్ డేస్ ఒక్క చిన్న డిస్టర్బెన్స్ ఉందా? వస్తున్నారు అందరూ. ఆ కేజీఎఫ్ త్రీ, కేజీఎఫ్ బంగారు గనులది రెండు సినిమాలు చూసాం, కేజీఎఫ్ వన్, కేజీఎఫ్ టూ. వచ్చిన వాళ్ళందరూ అయ్యా కేజీఎఫ్ త్రీ అంటే అదొక బ్యానర్ కట్టి చూపించాం. మొత్తం చూసుకుంటా పోయినారు, జనం పెరిగిపోయినారు. మీరు నన్ను అర్ధరాత్రి అరెస్ట్ చేస్తారా? ఎత్తి ఏదో ఒక దొంగని ఎత్తేసినట్టు వేస్తారా? కనీసం నోటీస్ ఇరా? మీకు మీరు అందరినీ పంపించేయండి, మీరు ఐదు మంది ఉండండి అని చెప్పి మీరు వచ్చి మేము ఐదు మంది మీరు నమ్మి పంపిస్తే మీ దీక్షకి మేము సపోర్ట్ చేస్తామని చెప్పి అసలు కనీసం మాట్లా ఒక నిమిషం మాట్లాడకుండా ఎత్తి లోపలేస్తారా? నేనేమన్నా దోపిడీ దొంగన? వాళ్ళ మాదిరిగా అక్కడ దోచుకునే దోపిడీ దొంగనే? ఆఖరణ హిజ్రాలు పాపము ట్రాన్స్జెండర్స్, వాళ్ళు ఏంది ఒక పద్ధతైన వాళ్ళు, వాళ్ళ బతికేందో వాళ్ళు.
అందరినీ బాగుండాలని కోరుకునేవాళ్ళు. వాళ్ళని తీసుకొస్తారు బస్సు పెట్టుకొని, నేను నేను ఆడ కూర్చోడానని చెప్పకుండా వాళ్ళు వచ్చి నన్ను ఆశీర్వదించి, అయ్యా నువ్వని చెప్పి తెలీదు, ఈ తప్పు చేశామని చెప్పి దండం పెట్టేసి నన్ను నెత్తి మీద ఆశీర్వదించి వాళ్ళ లీడర్స్ ఇద్దరు వచ్చి లోపలికి ఆశీర్వదించి బయట పోయినారు. మళ్ళీ పోలీసులు వచ్చి వాళ్ళని తీసుకొని వస్తారు, వెనక రౌడీలు వస్తారు, నా కారు అద్దం పాలు కొడతారు. అంటే ఈ రాష్ట్రంలో మేము గాంధీకి చెప్తామని పోతే మా మీద పదమూడు మంది మీద కేసు పెట్టారు. కరుణాకర్ భార్యకి ఆమె ఇల్లు వదిలిపెట్టించి బాండ్ ఇస్తామని రోడ్డు మీద నడిస్తే మా అందరి మీద కేసులు పెట్టారు. అమరావతి వాళ్ళతో రోడ్డు మీద నడిస్తే మా మీద కేసులు పెట్టారు. ప్రెస్ కాన్ఫరెన్స్లు పెడితే నాన్ బెయిలబుల్ పెట్టారు. ఇప్పుడు ఏం పెడతారో ఆ ఎక్స్ప్లోజివ్స్ కూడా మేమే దొంగతనం చేసి ఇప్పుడు ఎత్తేస్తారు. అడెవరు కాపలా మమ్మల్ని నెట్టేశారు బయటకి. నడిస్తారు నా మీద భూములు, అసైన్డ్ ల్యాండ్స్, ఎండో ఈ కంప్లీట్ ఏపీఐఐసీ ల్యాండ్స్ కాదేది అనర్హత అన్నట్టు దోపిడీ చేస్తుంటే మేము ప్రజా జీవితంలో ఫార్టీ ఇయర్స్ నుంచి ఉంటే ఇటువంటి పరిస్థితి ఎప్పుడన్నా చూసామా అంటున్నా. అందుకనే నేను ఒకటే చెప్తుండా, మేమందరం కూర్చున్నాం ఇప్పుడు, తెలుగుదేశం, జనసేన, సిపిఐ అందరం కూర్చున్నాం, మిగతా పార్టీలతో కూడా మాట్లాడతాం. ఇది ఇదేదో మా పార్టీకి నాకు సంబంధించిన విషయం కాదు. నాలుగు నెలలు ఐదు నెలలు చేస్తే గూగుల్ మ్యాప్స్ తెచ్చి ఇవన్నీ చేసేటప్పటికి ఫోర్ ఫైవ్ మంత్స్ పట్టింది సిలికా. ఇప్పుడు వెంటనే క్వార్జ్ ఆపకపోతే వందల కోట్లు, నెలకి వందల కోట్లు వెళ్ళిపోతున్నాయి, వేల కోట్లు పోతున్నాయి. అందుకని మా అందరి రెస్పాన్సిబిలిటీ ఈ రాష్ట్రంలో ఉండే అన్ని పార్టీల నేతలు, అంటే వైసీపీ తప్ప వాళ్ళు ఎట్టా రారు, వైసీపీ తప్ప కౌరవ పార్టీలు, అసోసియేషన్స్ అందరూ న్యూట్రల్గా ఉండే వాళ్ళతో కూడా ఈరోజు ఈరోజు ఆ దోపిడీకి పలకరించే డిపార్ట్మెంట్ లేకపోతే ప్రభుత్వం పెద్ద రాజే దోపిడీ చేస్తుంటే సామంతరాజులు భాగాలు పంచుకుంటుంటే ఏంది రాష్ట్రంలో ప్రజాస్వామ్యం బతుకుందా అంటున్నా నేను. ప్రజాస్వామ్యం సచ్చింది. ఇండియన్ సిటిజన్స్, భారత పౌరులకి ఇతర రాష్ట్రాల్లో ఉండే హక్కులు, అంతకుముందు బీహార్, ఉత్తరప్రదేశ్ లేదు, ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు స్వతంత్రంగా బతికే హక్కు లేదు, మన ఆస్తులు మనకి రైట్స్ లేవు. ఆ పరిస్థితి ఈరోజు తెస్తున్నారు. అందుకని మేమందరం ప్లాన్ చేసుకుంటాం, ఏం చేయాలో చేస్తాం. అసలు ఈ టోటల్ రాష్ట్రంలో ఉండే నాయకులందరూ ఆ పట్టపగులు దోపిడీ వచ్చి చూసి ఎనిమిది వేల కోట్లయ్యా. ఏ తప్పు లేని వాళ్ళని రెండు వందలు మూడు వందలు అసలు పచ్చి అబద్ధాలు చెప్పి జైళ్ళల్లో పెడుతున్నారే. మీరు రోజుకి ఎన్ని కోట్లు దోచుకుంటారు? ఇది దురదృష్టకరమైన పరిస్థితుల్లో రాష్ట్రంలో నెలకొన్నాయి. మేము తాడు పేడు తేల్చుకుంటాం, యాక్షన్ ప్లాన్ ప్రిపేర్ చేసుకుంటాం, ముందుకు పోతాం, వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఒక్క మాట అధికారులకు చెప్తుండా, మా గవర్నమెంట్ వస్తుంది, కలెక్టర్ అయ్యా, ఎస్పీ, ఎక్స్పీ, మరి పేలుడు పదార్థాలు కూడా సీసీ లేనోళ్ళు ఎందుకే మిమ్మల్ని వస్తుంది, ఎవ్వరూ తప్పలేరు. యాక్షన్ తీసుకోండి. ఎవరైనా కాకాని శ్యాంప్రసాద్ చీఫ్ మినిస్టర్కి ఏమైనా ఎక్స్ట్రా చట్టాలు ఉన్నాయా? ఏమైనా ప్రత్యేక ఉందా?